BCCI మన ప్లేయర్లను అష్ట దిగ్బంధనం కాదు, దశ దిగ్బంధనం చేసింది. అయితే మనం అనుకున్నాం ఒకటో రెండో మూడో రూల్స్ తెత్తదని, కాకపోతే ఏకంగా 10 రూల్స్ తెచ్చింది. ఇందులో అన్ని రకాలుగా యాంగిల్స్ కవర్ చేసిర్రు. క్రమశిక్షణ అని, ఫ్యామిలీ అని, టీమ్ బస్ అని, లగేజ్ అని, ఇట్లా చాలా చాలా రకాలుగా రూల్స్ అనేది ఇలా పెట్టిర్రు. అయితే ఆ రూల్స్ మనం ఒక్కొక్కటికి ఇప్పుడు చూసుకుంటూ పోదాం. అందులో ఫస్ట్ రూల్, మెయిన్ రూల్ ఏంటంటే డొమెస్టిక్ క్రికెట్ ఆడాల్సిందే. డొమెస్టిక్ క్రికెట్ ఆడిన ప్లేయర్స్నే టీమిండియాలోకైనా లేదంటే BCCI సెంట్రల్ కాంట్రాక్ట్లోకైనా తీసుకుంటాం అని క్లారిటీ ఇచ్చేసింది. అయితే ఇట్లా team india ప్లేయర్లు అందరూ పోయి డొమెస్టిక్ లెవెల్ ఆడితే ఏంటంటే అక్కడ డొమెస్టిక్ లెవెల్లో ఆడే ప్లేయర్లకు వీళ్ళతో ఆడిన అనుభవం కానీ, ఎక్స్పీరియన్స్ కానీ, అట్నే ఆటలు ఇంకొన్ని నైపుణ్యాలు కానీ తెలుస్తాయని ఈ రూల్ తీసుకొచ్చింది. అట్నే ఇంకా సెకండ్ ఏంటంటే ప్లేయర్లు అందరూ కలిసే ప్రయాణించాలి, కలిసే పోవాలి, కలిసే రావాలి. దీని ద్వారా ఏంటంటే ప్లేయర్ల మధ్య ఐక్యత పెరుగుతుందట. మరి పెరుగుతుందో పెరుగుతుందో నాకు తెలియదు, కాకపోతే BCCI చెప్తుంది. దానికి తోడు ఏ ప్లేయర్ అయినా సింగిల్గా వాళ్ళ ఫ్యామిలీతో కానీ ఇంకెవరితోనైనా కానీ సింగిల్గా ప్రయాణించాలంటే మాత్రం హెడ్ కోచ్ అంటే మన గౌతమ్ గంభీర్ది లేదా సెలక్షన్ కమిటీ అంటే అజిత్ అగార్కర్ వీళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఇంకోటి నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పిన లగేజ్ విషయంలో కూడా కొన్ని కఠినమైన రూల్స్ తీసుకొచ్చింది. అది ఏంటంటే ఆ లగేజ్ ఎంత బరువు ఉండాలి అనేది, దీన్ని వాళ్ళు వెళ్ళే టూర్ని బట్టి, వాళ్ళు చేసే పర్యటన బట్టి, ఇండియాలనా లేదంటే విదేశాలనా అన్న దాన్ని బట్టి తీసుకొచ్చింది. అది ఏంటంటే విదేశాలకు వెళ్తున్నారు అంటే మొన్న ఆస్ట్రేలియాకు పోయినప్పుడు నెక్స్ట్ ఇంగ్లాండ్కి పోతాం కదా, అట్లా విదేశాలకు 30 రోజుల కంటే ఎక్కువ రోజుల టూర్ పోతే 150 కేజీల వరకు తీసుకుపోవచ్చు. లేదు 30 కంటే తక్కువ పోతే 120 కిలోలే తీసుకుపోవాలి. ఒకవేళ ఇప్పుడు BCCI చెప్పిన దానికంటే ఎక్కువ బరువు ఉంటే మాత్రం ఎక్కువ బరువు ఉన్నదానికి ప్లేయర్లే పైసలు కట్టుకోవాల్సి వస్తుంది. అట్నే ఇంకోటి ఏంటంటే స్టార్ కల్చర్ని తీసేయాలన్న విధంగానే ఈ రూల్ తీసుకొచ్చింది మెయిన్గా. అదేంటంటే ఇక్కడ ఉండే ప్లేయర్లతోటి వాళ్ళ పర్సనల్ సిబ్బంది అంటే మేనేజర్లు కావచ్చు, చెఫ్స్ కావచ్చు, అసిస్టెంట్స్ కావచ్చు, లేదంటే సెక్యూరిటీ కావచ్చు, ఇలాంటి వాళ్ళని తీసుకురావద్దు. ఇక ఒకవేళ తీసుకురావాలనుకుంటే కూడా BCCIకి ఫస్ట్ ఒక అఫీషియల్ లెటర్ ఇవ్వాలి. దానిపైన BCCI రివ్యూ చేసి ఓకే వీళ్ళని తీసుకుపోవచ్చా తీసుకుపోవద్దా, వీళ్ళని తీసుకురావడానికి కారణం ఏంటిది అనేది చర్చించి పర్మిషన్ ఇస్తే తీసుకుపోవాలి, లేదంటే వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం లేదు. అలాగే NCA, మన బెంగళూరులో ఉందిగా NCA, అక్కడ కూడా ఏమైనా వీళ్ళకు ప్రత్యేక ఏర్పాట్లు కావాలంటే, అంటే ఇప్పుడు మన బూమ్రా లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ గాయాలు అయితే వాళ్ళు ఎక్కువ అక్కడనే ఉంటారు కాబట్టి వాళ్ళకి కొన్ని స్పెషల్ ఏర్పాట్లు కావాలి. అలాంటి ఏర్పాట్లు కావాలంటే వాళ్ళ పైసలతోటి వాళ్ళే పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏమన్నా స్పెషల్గా తిననీకి ఏమన్నా వేరే కావాలి, డైట్ వేరే కావాలి, లేదంటే ఇంకా వేరే ఏదైనా కావాలనుకుంటే వాళ్ళ పైసలే ఖర్చు పెట్టుకొని వాళ్ళే చేసుకోవాలి. ఇక ఇంకోటి ప్రాక్టీస్ సెషన్, కోచ్ అయినా లేదంటే ఎవరైనా సరే ప్రాక్టీస్ సెషన్ ఎన్నింటి నుండి ఎన్నింటి వరకు అని చెప్తే ఆ ప్లేయర్ అక్కడ నెట్స్లోకి పోయి ప్రాక్టీస్ చేసినా చెయ్యకపోయినా అన్నింటి నుండి అన్నింటి వరకు, అంటే సపోజ్ మనం అనుకుందాం ఉదయం 9 గంటల ఉండాలి సాయంత్రం 5 గంటల వరకు మన డ్యూటీ లెక్కన వాళ్ళ ప్రాక్టీస్ సెషన్ అనుకుంటే అంటే మనకు ఒకవేళ ఇక్కడ ఆఫీస్లో వర్క్ ఉన్నా ఉండకపోయినా ఆఫీసులోనే ఉండాలన్నట్టు వాళ్ళు అక్కడ ప్రాక్టీస్ చేసినా చేయకపోయినా చెప్పిన టైం అంటే ఎంత టైం వరకు ప్రాక్టీస్ సెషన్ కొనసాగుతుందో అంతవరకు నెట్స్లోనే ఉండాలి. వాళ్ళు చేయకపోతే వేరే ప్లేయర్లు చేస్తున్న ప్రాక్టీస్ చూడాలి, వాళ్ళకి సీనియర్లు అయితే వాళ్ళకి ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి, లేదంటే జూనియర్లు అయితే వాళ్ళ నుండి ఏమైనా నేర్చుకోనీకి ఉంటుంది అన్న ఉద్దేశంలో ఈ రూల్ తీసుకొచ్చారు. అట్నే ఇంత ముందే చెప్పినట్టు ప్రాక్టీస్ సెషన్ అయిపోయిన తర్వాత అందరు మళ్ళీ కలిసి ఒకటేసారి పోవాలి. ఇట్లా మధ్యలో నా ప్రాక్టీస్ అయిపోయింది నేను పోతా అని పోనీకి లేదు, ఇక్కడ ఉండాలి, అందరు కలిసే పోతారు, మళ్ళీ కలిసే వస్తారు. ఇక ఇంకోటి మెయిన్ ఏంటంటే మనోళ్ళకి ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నది యాడ్స్లలో నటించడం. ఇండియాలో అయితే ఓకే, కానీ వేరే దేశాలలో పోయినప్పుడు, ఇప్పుడు మొన్న ఆస్ట్రేలియాకి పోయినాం, అట్నే నెక్స్ట్ ఇంగ్లాండ్కి కూడా పోతాం కదా, అక్కడ ఏమైనా నేను అక్కడికి పోయి యాడ్స్లలో నటిస్తా అంటే మాత్రం అస్సలే కుదరదు. మీ పర్సనల్ ఎండోర్స్మెంట్ అంటే పర్సనల్ యాడ్స్లల్లో ఇట్లా టూర్లలో పోయినప్పుడు అస్సలే నటించకూడదు. ఎందుకంటే అట్లా చేయడం వల్ల కొంతమంది ప్లేయర్ల కాన్సన్ట్రేషన్ గేమ్ కంటే ఎక్కువ యాడ్స్ పైన ఉంటుందని BCCI అనుకుంటుంది. అందుకే ఈ రూల్ కూడా తీసుకొచ్చింది. కాబట్టి మీరు వేరే దేశాలకు BCCI మిమ్మల్ని తీసుకుపోయినప్పుడు అక్కడ అస్సలే క్రికెట్ తప్పించి వేరే దేనిపైన ఫోకస్ చేయకూడదు, మెయిన్గా ఈ ఎండోర్స్మెంట్. ఇక నేను ఇంతకుముందే చెప్పినట్టు no family, ఫ్యామిలీ పైన కూడా రిస్ట్రిక్షన్స్ విధించారు. ఫ్యామిలీ అస్సలు ఎన్ని రోజులు ఉండాలి, అసలు ఎటువంటి టూర్లకు రావాలి, వచ్చినా కూడా వాళ్ళు ఎట్లా ఉండాలి అన్న దానిపైన కూడా రూల్స్ తెచ్చారు. 45 రోజుల టూర్లకు పోతే అంటే మినిమం ఈ టూర్ ఎప్పుడు ఉంటుంది అంటే 5 టెస్టులు ఆడినప్పుడు ఉంటుంది, లేదంటే ఇట్లా 5 T20లు 5 వన్డేలు, లేదంటే 5 T20లు 3 వన్డేలు 2 టెస్టులు, ఇట్లా ఒకటే దేశంతో ఆడినప్పుడు ఇంత పెద్ద టూర్ ఉంటుంది. ఇలాంటి టూర్లకు అంటే ఇట్లా 45 రోజుల టూర్లకు పోయినప్పుడు వైఫ్స్ అయినా సరే పిల్లలైనా సరే ప్లేయర్లతోటి జస్ట్ 2 వారాలు మాత్రమే ఉంటారు. ఒకవేళ 45 రోజుల కంటే తక్కువ టూర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2 వారాల టూరే పోయిర్రు అనుకో, ఈ ప్లేయర్లు ఫ్యామిలీ కలిసి ఉన్న టైంను తగ్గించే అవకాశం కూడా ఉంటది, లేదంటే అసలు ఆ టైంను మొత్తం తీసేసే ఛాన్స్ కూడా ఉన్నది. కాకపోతే ఇంకా దానిపైన కన్ఫర్మ్ చేయలేదు. అట్నే ఒకవేళ పెద్ద టూర్లకైనా సరే వైఫ్స్ కానీ పిల్లలు కానీ గర్ల్ ఫ్రెండ్స్ కానీ వస్తే వాళ్ళకు సంబంధించిన ఖర్చు మొత్తం ప్లేయర్లే పెట్టుకోవాలి. ఇన్ని రోజులు ఇది BCCI దగ్గర ఉండేది. ఈ వైఫ్స్ అయినా సరే పిల్లలైనా సరే ఎవరైనా సరే పోయి BCCI ప్లేయర్లకు ఇచ్చిన రూములలో ఉండేటోళ్ళు. కాకపోతే ఎక్కువ వాళ్ళు అట్లా కుదరదు, ప్లేయర్ల రూములలో వైఫ్స్ ఉండద్దు. ఒకవేళ వాళ్ళు ఉందాం అనుకున్నా అదే హోటల్ ఉందాం అనుకున్నా కూడా వాళ్ళకి సంబంధించిన రూమ్ అయినా ఫుడ్ అయినా మొత్తం ప్లేయర్లే చూసుకోవాలి, BCCIకి వాళ్ళతో ఏ సంబంధం ఉండదు. ఇక ఇంకోటి ఏంటంటే BCCI చేసే షూట్స్ అంటే మనకు తెలిసిందేగా BCCI కూడా కొన్ని షూట్స్ చేస్తా ఉంటది. టోర్నీ స్టార్ట్ కావడానికి ముందైనా లేదంటే అయినా సిరీస్ స్టార్ట్ కావడానికి ముందైనా ఫోటో షూట్లు, యాడ్స్ లా కొన్ని అంటే ఆ సిరీస్ నైనా టోర్నీనైనా ప్రమోట్ చేయడానికి కొన్ని యాడ్స్ చేస్తూ ఉంటారు. అలాంటి యాడ్స్కి ఇక్కడ ఉన్న ఏ ప్లేయర్ అయినా నో చెప్పకూడదు. ఇంతకు ముందు కొంతమంది అంటే కెప్టెన్ ఒక్కడే చేసేటాడు, కొంతమంది సీనియర్ ప్లేయర్లు అందులో కనిపించకపోయేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఎవరైనా సరే అందులో ఉండాల్సిందే. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే సిరీస్ అంటే ఇప్పుడు మనం వేరే ఏదైనా దేశం పోయినప్పుడు అక్కడ ఆడిన సిరీస్ మనం అనుకున్న టైం కంటే ముందు ముగియడం. అంటే మొన్న మనం టెస్ట్ సిరీస్కి పోయినాం ఆస్ట్రేలియాకు, అక్కడ లాస్ట్ టెస్ట్ 5 రోజులలో కాకుండా 3 రోజులలోనే అయిపోయింది. కాబట్టి 2 రోజులు మిగిలిపోయింది మనం ప్లాన్ చేసిన దాని ప్రకారం. కాబట్టి ఇట్లా మిగిలిపోయినప్పుడు నేను ముందే ఇండియాకి వచ్చేస్తా, నేను ముందే అటు తిరగని కోతా ఇటు తిరగని కోతా అంటే కుదరదు. ఖచ్చితంగా టూర్ ఎన్ని రోజులు షెడ్యూల్ అయిందో అన్ని రోజులు అక్కడ ఉండాల్సిందే. ఒకవేళ మ్యాచ్లు అయిపోయినా కూడా అక్కడనే ఉండాలి, అది కూడా టీమ్ తోటే ఉండాలి. ఆ టూర్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ టీమ్ తోటే కలిసి ఇక్కడికి రావాలి. అట్లా వస్తే టీంలో ఐక్యత పెరుగుతుందని BCCI భావిస్తుంది. మరి ఎంత మేర పెరుగుతుందో చూడాలి. ఇవి ఇప్పటి వరకు అయితే BCCI కొత్తగా తెచ్చిన 10 రూల్స్. అయితే రూల్స్ చూస్తుంటే వీళ్ళు ప్లేయర్ల అంటే హాస్టల్ ఉండే పిల్లల అన్నట్లున్నది. హాస్టల్ ఉండే పిల్లల కంటే ఘోరంగా ఉన్నది అనుకోవచ్చు మనం పరిస్థితి. కాకపోతే లాస్ట్ 2-3 నెలలలో వచ్చిన రిజల్ట్, ఆ రిజల్టే BCCI అయినా సరే హెడ్ కోచ్ అయినా సరే ఈ రకమైన స్టెప్స్ తీసుకోవడానికి ఒత్తిడి చేసిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే శ్రీలంకలో ఓడిపోవడం ఘోరంగా, న్యూజిలాండ్ తోటి మన ఇండియాలో ఓడిపోవడం, ఇక్కడ ఆస్ట్రేలియాలో ఓడిపోవడం, ఇవన్నీ బట్టే ఈ రకమైన రూల్స్ తెచ్చిర్రు. మరి రూల్స్ ఏమన్నా ఫలిస్తాయా లేదా అనేది మనం ఛాంపియన్స్ ట్రోఫీ అట్నే ఆ తర్వాత ఇంగ్లాండ్తో జరిగే సిరీస్లో చూడొచ్చు. ఒకవేళ ఈ రెండిట్లలో మనం మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తే ఇలాంటి రూల్స్ ఇంకెక్కువ చేయడానికి కూడా ట్రై చేస్తారు. అయితే ఇప్పుడు ఈ BCCI తెచ్చిన రూల్స్ పైన కొంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు, కొంతమంది నెగిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. ఇట్లా చేస్తే ప్లేయర్లు ఒత్తిడికి లోనవుతారు, వాళ్ళ మైండ్ పైన ప్రెషర్ పడతాయని కొందరు అంటే లేదు లేదు ఇట్నే ఉండాలా, లేదంటే ప్లేయర్లు బాగా లాగం చేస్తారు, వాళ్ళకి ఎక్కువైంది ఓవర్ యాక్షన్లు చేస్తారు, ఫ్యామిలీలు కూడా అట్నే చేస్తాను అనుకుంటా అంటారు. అయితే మరి దీనిపైన మీరేమనుకుంటారు, ఇట్లా తేవడం మంచిదా కాదా అనేది కామెంట్ చేయండి.